Zahirabad Zahirabad Gopanpally కంకోల్ బజార్ को आया. क्या बोल रहा?
దీనికి లక్ష ముప్పై,
లక్ష ముప్పై, ఏక్ లాక్ తీస్, వన్ లాక్ థర్టీ. ఏ జోడి?
లక్ష అరవై,
లక్ష అరవై, ఏక్ లాక్ సాట్, వన్ లాక్ సిక్స్టీ. ఏ జోడి?
లక్ష ఇరవై,
లక్ష ఇరవై, ఏక్ లాక్ బీస్, వన్ లాక్ ట్వంటీ. ఏ జోడి?
దీనికి డెబ్బై,
ఒకదానికి డెబ్బై, సాట్ సెవెంటీ, సత్తర్,
ఇంకా అరవై, దీనికి అరవై,
అరవై, సాట్ సిక్స్టీ.
సిక్స్టీ,
జోడి
ఒక లక్ష పది,
ఒక లక్ష పది, ఏక్ లాక్ దస్, వన్ లాక్ టెన్. జోడి ఏక్ లాక్ పంద్రా, ఒక లక్ష పదిహేను, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్.
పంద్రా.
కొద్దిగా జరగనా? ఏం పేరు పెద్ద మనిషి? ఏం పేరు నీ పేరు? సంగన. ఎవరు మనది? రాయపల్లి, చెర్ల రాయపల్లి, సింగీతం దగ్గర. మండల్ ఏది వస్తుంది? మండల్ రాయికోడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం రేటు నువ్వు చెప్పేది? చె ఒకటి అరవై, ఏక్ లాక్ సాట్, వన్ లాక్ సిక్స్టీ. నీ నంబర్ చెప్పు, phone number.
Nine triple six
Nine triple six. నీ నెంబర్ పెట్టాలా? నీ నెంబర్ కదా, ఆయనదే పెట్టానా? చెప్పు.
nine triple six zero two four three one five.
Nine triple six zero two four three one five. ఈ ఎడ్లు అమ్మినాయి, ఒకటొకటి ఉన్నారనమాట. ఈ బయలు బికి పనికి గ్యారంటీ.
గ్యారంటీ.
పైసలకి ఎన్ని దినాలు కాగుతావు?
వారం రోజుల.
ఒక వారం రోజులు. సరే.
అది మాడపల్లి ఎడ్లు
ఏ, లేదు,
పని గ్యారంటీయా?
గ్యారంటీ అంట.
గ్యారంటీయా? ఎన్ని వాళ్ళు ఉన్నాయి? ఆరు వాళ్ళ?
లేదు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.